పోలీస్ సిబ్బంది ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి సేవలు అందించాలని వికారాబాద్ జిల్లా ఎస్పీ కె నారాయణరెడ్డి అన్నారు. సోమవారం జిల్లాలోని బషీరాబాద్ మండల పోలీస్ స్టేషన్ను జిల్లా ఎస్పీ నారాయణరెడ్డి సందర్శించారు. స్టేషన్లో ఉన్న సదుపాయాలను, ఫైళ్లను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ నారాయణరెడ్డి మాట్లాడుతూ, ప్రజలు మద్యం సేవించి వాహనాలు నడిపితే చట్టపరమైన చర్యలు తప్పవన్నారు. ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని అన్నారు. అదేవిధంగా కేంద్రంలో ఉన్న రైల్వే స్టేషన్లో నిఘా పెంచాలని, ఇక్కడ నుంచి ఇతర రాష్ట్రాలకు గంజాయి, మద్యం వంటివి వెళ్తున్నాయని, ఇటువంటి వాటిపై ఎలా పెంచాలని అన్నారు. అదేవిధంగా ప్రజలకు పోలీసులు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి సేవలు అందించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో తాండూరు DSP Balakrishna Reddy, CI Ashok Kumar, SI Ramesh Kumar, police సిబ్బంది తదితరులున్నారు.
తప్పకుండా దీనికి మనం యాక్ట్ చేస్తాం.
సార్, ఇంతకుముందు గుట్కా పైన టాస్క్ ఫోర్స్ వాళ్ళు రైడ్ చేశారు. ఇప్పుడు ఇక్కడ మా దగ్గర
ఇప్పుడు కూడా చేస్తారు. మొన్నంతా తాండూరులో అంత పెద్ద ఎత్తున చేశారు. ఒక 6 లక్షలు, 7 లక్షలు.
చాలా రౌండ్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.